Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము కొత్తగా Commission అయిన పాణ్యం నంద్యాల railway line train journey అయితే చేద్దాము. ప్రజెంట్ నేను బోర్డింగ్ ఉన్న ట్రైన్ వచ్చేసి one seven two five four Aurangabad Guntur express. ఇప్పుడు వచ్చే ట్రైన్ వచ్చేసి one seven two five three Guntur Aurangabad express. So ఇప్పటికే కొందరు కామెంట్ చేశారు కొత్తగా Commission అయిన డబలింగ్కి సంబంధించిన వీడియో పెట్టండి అని. సో మొత్తానికైతే ప్రజెంట్ మనం పాణ్యం నుంచి డిపార్ట్ అవుతున్నాము. సో ఈ వీడియో అనేది మనకి నంద్యాల అవుటర్ వర్క్స్కి అయితే ఉంటుందన్నమాట. సో నంద్యాల నుంచి Commission అయిన వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
సో ఇక్కడ ప్రస్తుతం ఉన్న ట్రాక్ని అవతల వైపుగా అలైన్మెంట్ని చేంజ్ చేస్తారని చెప్పాను కదా. సో దానికి తగ్గట్టుగానే మనకి ఇక్కడ కరెంట్ పోల్స్ని కూడా సెట్ చేసి అయితే ఉంచారు. కింద ట్రాక్ని కంకరని కూడా వేసి అయితే ఉంచారు. సో ఇది ఇప్పట్లో జరగకపోవచ్చు, కానీ మొత్తానికైతే ఫ్యూచర్లో ట్రాక్ అలైన్మెంట్ని అవతల వైపుగా అయితే చేంజ్ చేస్తారు. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.